మొదటిగా మనం ప్రార్థన చేసేటప్పుడు మన పాపాలు ఒప్పుకోవాలి. రెండవదిగా మనం ప్రార్థన చేసుకునేటప్పుడు తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మూడవదిగా ఆయన చిత్తానుసారంగా మన ప్రార్థన ఉండాలి. నాలుగవదిగా కృతజ్ఞతలు స్తుతులు చెల్లించి ప్రార్థన చేయాలి. ఐదవదిగా విశ్వాసంతో నమ్మికతో ప్రార్థన చేయాలి. ఆయనను ఆధారం చేసుకోవాలి, ఆయనను ఆశ్రయంగా చేసుకోవాలి. ఆరోదిగా పొందుకునే వరకు ఓపిక కలిగి ప్రార్థన చేయాలి. ఈ యొక్క ప్రార్థన చేసే ముందు ఇవన్నీ లక్షణాలు కలిగి ఉంటే మనం తప్పకుండా మన ప్రార్థనలకు జవాబు పొందుకుంటాం. అది మన కుటుంబ సమస్యలే కావచ్చు, ఆర్థిక సమస్యలే కావచ్చు, లేకపోతే శత్రు బాధలే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో కూడా దేవుడు తప్పకుండా మనకి దేవుడు జవాబిస్తాడు. సరే, ఇంకా ఒక 5 నిమిషాలు మనము ప్రార్థన చేసే ముందు ఎలా ప్రార్థన చేయాలని మనం అనుకున్నాం. సరే, వేటి కోసం ప్రార్థన చేయాలనే విషయం కూడా తెలుసుకుంటే క్లారిటీ ఉంటుంది. మరి నేను చేసేది ప్రార్థన కరెక్టా కాదా అనేది కూడా మీ దృష్టికి వస్తుంది. షార్ట్గా మనం మొదటిగా రక్షణ కోసం ప్రార్థన చేయాలి. రక్షణ అనేది చాలా విలువైనది. ఆ రక్షణ, నువ్వు పొందుకున్న రక్షణ ఎంత విలువైనది అంటే దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు తెలుస్తుంది దాని విలువ. అయితే నీ యొక్క కుటుంబ రక్షణ కోసం, నీ పిల్లల కోసం, నీ బంధువుల కోసం, దేశం కోసం, ప్రపంచం కోసం ప్రతి ఒక్కరూ కూడా విగ్రహారాధన విడిచి రక్షణ పొందాలని నువ్వు ప్రార్థన చేయాలి. ఇంకా రెండవదిగా ప్రభుత్వం కోసం, గవర్నమెంట్ కోసం కూడా ప్రార్థన చేయాలి. రాజకీయ నాయకుల కోసం ప్రార్థన చేయాలి. ధనవంతులైన వారి కోసం, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, మతోన్మాదుల కోసం, లంచగొండుల కోసం, పేదవారి కోసం, విధవరాళ్ళ కోసం, యవ్వనస్తుల కోసం అందరూ కూడా ఆ యొక్క మంచి మార్గంలో నడవాలి. రక్షణ పొందడమే కాకుండా దేవుని యొక్క ఆ యొక్క పనిలో వారి కూడా పాలిభాగస్తులైన కావాలని మనం ప్రార్థన చేయాలి. ఇంకా మూడోదిగా జ్ఞానము. ఆ యొక్క మనము జ్ఞానము కోసం ప్రార్థన చేయాలి. బైబిల్లో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే వారు ప్రార్థన చేయండి, ఆయన అనుగ్రహిస్తాడని దేవుడు తెలియచేస్తాడు. నిజంగా మనము ఆ యొక్క సమస్యలో, ఆ యొక్క కష్టంలో, ఆ యొక్క బాధలో ఉన్నామంటే కొన్ని చాలా మటుకు మనం జ్ఞానం లేక మనం పొరపాటు చేయడమే. జ్ఞానం లేక మన భర్తను మార్చుకోలేకపోవడం, జ్ఞానం లేక మన భార్యను మార్చుకోలేకపోవడం, జ్ఞానము లేక మన పిల్లల్ని ఏ విధంగా పెంచాలో మనకు తెలియకపోవడం.
అనేక మంది పిల్లలు ఆ యొక్క కాలేజ్ వయసులోనే ఆ యొక్క కాలేజీకి వెళ్ళి ఇంటికి రాకుండా అట్లున్నట్టే ఒక అబ్బాయిని తీసుకొని లేకపోతే అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులకు తీరని ఒక బాధను కలుగచేస్తున్నాడు. అనేక మంది కాలేజీలకు వెళ్ళి సిగరెట్లని, మత్తు పదార్థాలని, గంజాయిలని, అనేకమైన సినిమాలని, అలాంటి చెడు వాటికి అలవాటవుతున్నారు. ఎందుకంటే మన పిల్లల్ని మనం సరిగా పెంచలేకపోతున్నాం. వారితో సరిగా మనం ఏమన్నా మాట్లాడితే ఏమంటారు? ఇక నువ్వు నీకు ఏం తెలియదు మమ్మీ, నీకేం తెలియదు డాడీ అంటారు. మనం ఏం మాట్లాడినా నీకేం తెలియదు అంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకంటే మనం తల్లిదండ్రుల జ్ఞానం ఎక్కువ కలిగి ఉండాలి. ఆ యొక్క జ్ఞానము కలిగి ఉన్నట్లే మన కుటుంబాన్ని కట్టుకుంటాం. జ్ఞానము కలిగి ఉంటేనే ఆ యొక్క కుటుంబం అనేది ఆ యొక్క సంతోషంగా ఉండగలుగుతుంది. అయితే మనం సంసారం చేయాలన్నా జ్ఞానం ఉండాలి, మన పిల్లల్ని పెంచాలన్నా జ్ఞానం ఉండాలి, సమాజంలో తిరగాలన్నా, దేవుని యొక్క పని చేయాలన్నా జ్ఞానం కలిగి ఉండాలి. ఈ యొక్క జ్ఞానం అనేది మనకు చాలా అవసరం. ఇదేమన్నా డబ్బులు పెడితే వచ్చేది కాదు, దేవుడు ఉచితంగా ఇస్తా అంటున్నాడు. కాబట్టి నీ ప్రార్థనలో ప్రభువా నాకు జ్ఞానము దయచేయి అని ప్రార్థన చేయాలి. ఇంకా ముందుకెళ్తే ఏం కోసమని ప్రార్థన చేయాలంటే పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ప్రార్థన చేయాలి. నువ్వు ఆత్మను పొందుకోవాలి, ఆత్మ వరాలను పొందుకోవాలి, ఆత్మ ఫలాలను పొందుకోవాలి. అవి లేకపోతే మనము ఈ యొక్క భూమి మీద జయ జీవితాన్ని జీవించలేము. ఇంకా ఐదోది, ప్రేమ కలిగి ఉండాలి. మనం ఎంత మనకు ఆత్మ వరాలున్నా, భాషల వరం ఉన్నా, అన్నీ ఉన్నా కానీ ప్రేమ లేకపోతే అవంతా వ్యర్థం అంటున్నారు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మనల్ని చూడగానే ఆ యొక్క ప్రేమ కనబడాలి. దేవుని యొక్క లక్షణాలు ఆ యొక్క కలిగి ఉండాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, సాత్వికం, ఆశానిగ్రహం, ఇలాంటి ఆత్మ దేవుని యొక్క లక్షణాలను మనం కలిగి ఉండాలి. ఈర్ష్య, ద్వేషం, కక్ష, పగ వాటి వల్ల ఉపయోగమే లేదు. నీకు అన్ని రోగాలు తెచ్చి పెడతాయి అవన్నీ. కాబట్టి ప్రేమను కలిగి ఉండాలి. ఆయన యొక్క రాజ్యాన్ని, ఆయన యొక్క నీతిని వెతకాలి. ఎప్పుడు ఆయన నీతి చాలా మంచిది. ఆయన యొక్క రాజ్యం, ఆయన రాజ్యం ఇప్పుడున్న గవర్నమెంట్లు అన్నీ పోతాయి. తర్వాత యేసుక్రీస్తే ఈ యొక్క భూమి మీదకి వచ్చి 1000 ఏళ్ల పరిపాలన, ఆ యొక్క పరిపాలన నువ్వు ఒక రాజ్య సభ్యులుగా ఉండాలి, ఆయన యొక్క రాజ్యంలో వారసులుగా ఉండాలి. కాబట్టి ఆయన నీతి కోసం. మరలా ఏడోదిగా సువార్త విస్తరీకరణ, ఆయన యొక్క రెండో రాకడ కోసం. ఆ యొక్క రెండవ రాకడలో సార్వత్రిక సంఘం ఎత్తబడాలి.
అంతేకాకుండా సువార్త భూమి అందంతటా చేరాలని నీ ప్రార్థన. అంతేకాకుండా యెరూషలేం కోసం ప్రార్థన చేయాలి, ఇస్రాయేల్ దేశం కోసం ప్రార్థన చేయాలి. ఇది బైబిల్ చెప్తుంది, నేను కాదు చెప్పేది. రక్షణ కోసం ప్రార్థన చేయాలి, ప్రభుత్వాలు గవర్నమెంట్ కోసం ప్రార్థన చేయాలి, జ్ఞానం కోసం ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలని ప్రార్థన చేయాలి, ప్రేమ కలిగి ఉండాలని ప్రార్థన చేయాలి, ఆయన నీతిని రాజ్యాన్ని వెతకడానికి ప్రార్థన చేయాలి, సువార్తీకరణ కోసం ప్రార్థన చేయాలి. ఇవన్నీ అంశాలే కాకుండా నీ యొక్క అవసరాలు, నీ పిల్లల చదువులు కావచ్చు, పిల్లల వివాహములు కావచ్చు, పిల్లల ఉద్యోగాలు కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అప్పుల సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రార్థన చేసుకొని ఇవన్నీ ఉచితంగా పొందుకోవచ్చు. కానీ మనము ఒక సరి అయిన క్రమంలో ప్రార్థించకపోవడం, ఏ అంశాల కోసం ప్రార్థన చేయాలో సరిగా తెలియకపోవడం. కాబట్టి ఈ విధంగా మీరు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా జవాబు పొందుకుంటాడు. ఇంకా పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుందంటే ఆత్మతోనూ మనసుతోనూ ప్రార్థన చేయాలి, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి, ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయాలి, శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి, విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, హెచ్చుగా ప్రార్థన చేయాలి, యుక్తముగా ప్రార్థన చేయాలి, శక్తి కలుగుటకై ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి, అన్ని సమయములలో ప్రార్థన చేయాలి, దేవునికి అనుకూలమైన ప్రార్థన చేయాలి, పరవశులై ప్రభువును చూచినట్లు ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు ప్రార్థన చేయాలి, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలి, మోకాళ్ళుని ప్రార్థన చేయాలి, పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయాలి, హృదయపూర్వకంగా ప్రార్థన చేయాలి, అందరి నిమిత్తం ప్రార్థన చేయాలి, విశ్వాసముతో ప్రార్థన చేయాలి, అది యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈ యొక్క ప్రార్థనలన్నీ ఎవరి నామంలో చేయాలి? యేసుక్రీస్తు నామంలో తండ్రికి ప్రార్థన చేయాలి. అప్పుడే నీ ప్రార్థనలకు ప్రతిఫలం అనేది దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ఇంతటితో ఈ యొక్క వాక్య భాగాన్ని ముగిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.